జై భీమ్, నమస్తే, good morning. This is Pabbathi Srikrishna, Mala Mahanadu national president and social activist and Telangana movement activist. Today my guide and philosopher, my mother, Doctor Anupalli Roja Rani గారి యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. టీచర్గా ఆమె, ప్రొఫెసర్గా ఆమె కులానికి మతానికి అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ ఆమె విద్యను అందించి ఇవాళ నిజమైన ప్రొఫెసర్గా ఆమె నిలబడింది. మరొకసారి ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలామంది తన కులం వాళ్ళకి ఇచ్చుకుంటారు సీట్లు కానీ, పిహెచ్డి అవార్డులు కానీ. కానీ మా గురువు గారు ఎవరైతే ఉన్నారో మా రోజారాణి గారు, ఆమె ప్రతి పేదవాళ్ళ పేద కుటుంబాలకు అనేక మందికి సాయం చేసినటువంటి, విద్యాపరంగా ఉద్యోగాల పరంగా చాలామందికి సాయం చేసినటువంటి మంచి మనసు ఉన్నటువంటి మా రోజారాణి గారికి, మా మేడం గారికి, మా ఆచార్య రోజారాణి గారికి once again I wish you happy birthday and I hope she is the best professor in our campus, that is the eminent university in India, that is Osmania City. Thank you one and all. Jai Bhim, Jai India.